BTV7 news కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాల్లోకి వెళ్తే, విశాఖ టీడీపీ కార్యాలయంలో పత్రికా సమావేశంలో పాల్గొన్న మంత్రి పార్థసారథి.
పెట్టుబడులన్నీ కూడా కూటమి ప్రభుత్వంలో, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో సేఫ్ గా ఉంటాయి, దానికి అభివృద్ధి కూడా ఉంటుందనే నమ్మకంతో ఇక్కడికి వస్తున్నారు. దాన్ని చెడగొట్టడమే లక్ష్యంగా, ఈ రాష్ట్రంలోకి పెట్టుబడులు రాకూడదు అనే లక్ష్యంతో మరి జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. మేము వీటన్నింటినీ కూడా ఇటువంటి తాటాకు చప్పుళ్ళకి భయపడే పరిస్థితి లేదు ఈ ప్రభుత్వానికి. ఒక ప్రజల ఆశీస్సులతో ప్రజల సంక్షేమం కోసం ఏదైతే మేము ఎన్నికల్లో హామీలు ఇచ్చామో వాటిని అమలు చేసుకుంటూ అదే ప్రజలకి భవిష్యత్తుకు ఒక పునాది వేయటానికి అభివృద్ధిని కూడా సమాంతరంగా తీసుకెళ్తామని చెప్పేసి మనం చేస్తాం.
విజయనగరం జిల్లా స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న హోంమంత్రి వంగలపూడి అనిత.
వాళ్ళు వచ్చి వాళ్ళే ట్రైనింగ్ ఇచ్చుకుంటారు. దీనివల్ల ఎటువంటి ఫినాన్షియల్ మనకి బర్డెన్ కూడా ఉండదు. వాళ్ళే వచ్చి ట్రైనింగ్ ఇస్తారు. వాళ్ళ దగ్గర నుంచి ఇంత ఆర్డర్ని కనుక చేసుకుంటే వాళ్ళే వచ్చి కొనుక్కొని వెళ్తారు. ఈ రకంగా కొన్ని కంపెనీస్తో మనం కొలాబరేట్ చేసుకుంటే డెఫినెట్గా ఈ మెప్మా గ్రూప్స్, అదేవిధంగా డ్వాక్రా గ్రూప్స్కి మనం మంచి చేసిన వాళ్ళం అవుతాం. వాళ్ళకి కూడా మనకి కూడా పని కూడా సర్వే అవుతుంది. అట్ the same time ఇందాకే మనం మాట్లాడుకునేటప్పుడు ఇప్పుడు ఏదైతే ఇంతకు ముందు గవర్నమెంట్లో చెత్త మీద పన్నేసిన రాజకీయ నాయకులను చూశారు. చెత్త అంటే చెత్త మీద కూడా పన్ను వేసి డబ్బులు తీసుకునే రాజకీయ నాయకులను చూశారు. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన ఎలా ఉంటుందంటే చెత్త నుంచి సంపద క్రియేట్ చేయాలని ఆలోచన కలిగిన ముఖ్యమంత్రిని ఎన్నుకోవడం అనేది నిజంగా మన అదృష్టం. ఈరోజు ప్రత్యేకంగా దాని మీద దృష్టి పెట్టారు కాబట్టి ముఖ్యమంత్రి హోదాలో ఉండి కూడా ప్రతి మూడవ శనివారం కూడా ఏదో ఒక కాన్స్టిట్యున్సీకి వెళ్ళి ఈ స్వచ్ఛత మీద, స్వచ్ఛ భారత్ మీద, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఆయన పాల్గొనడం, అదే స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేసి దానికి పట్టాభి గారిని చైర్మన్ కింద కూడా ఈరోజు ఏర్పాటు చేయడం, వాళ్ళు కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేయటం. మీరు చాలా ఈజీగా తీసేసుకుంటాం చెత్త అన్నది. మన తడి చెత్త పొడి చెత్త వేరు చేసి పంపించడానికి నిజంగా చెప్పాలంటే గవర్నమెంట్ యజ్ఞాలే చేసినాయి. అది అలవాటు చేయడానికి కనీసం ఈ రోజుకి అలవాటు అయింది. ఆ రెండు డస్ట్బిన్లు మళ్ళీ అదంతా తీసుకెళ్లి ప్రాసెసింగ్ యూనిట్లో మళ్ళీ తీసుకెళ్లి దాన్ని కొన్ని చోట్లయితే రూరల్ ఏరియాలో అయితే ఎరువులు తయారు చేసే విధంగా దాన్ని కంపోస్ట్ ఎరువులు తయారు చేసే విధంగా దాన్ని కన్వర్ట్ చేయటం, ఇవన్నీ గవర్నమెంట్ చేస్తున్నారు. దయచేసి మనం చెప్పే మీ అందరూ మాకు సహకరించాల్సింది ఏంటంటే కమిషనర్ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు చెప్పిన ఆ తడి చెత్త పొడి చెత్త వేరే వేరేగా చేయటం కానీ, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించి కొంచెం మీరు ప్రత్యామ్నాయాలు చూసుకోవటం కానీ, ఇవన్నీ కూడా ప్రజలుగా మీరు కూడా మాకు సహకరించాల్సిన అవసరం ఉంది. ఇందాకే నేను జనరల్గా కలెక్టర్ గారిని అడిగాను, జాయింట్ కలెక్టర్ గారిని అడిగాను, ఏంటండి మనం ప్లాస్టిక్ ఫ్రీ చేయాలి మన విజయనగరం సిటీని అంటే ఎన్ని రోజులు పడుతుంది అన్నాను. అంటే యాక్చువల్గా ప్లాస్టిక్ ఫ్రీ చేయాలి అంటే కొన్ని నిబంధనలు ఉంటాయి, కానీ దాన్ని టార్గెట్గా పెట్టుకుందాం. విజయనగరాన్ని ప్లాస్టిక్ ఫ్రీ నగరం కింద మార్చడానికి ఒక టార్గెట్ పెట్టుకుందాం. దాన్ని ఫేజెస్ వారీగా చేసేదానికి ఎమ్మెల్యే గారు కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తారు.
మేమందరం పూర్తి సహాయ సహకారాలు అందిస్తాం. డెఫినెట్గా ప్రజలకి మోటివేట్ చేద్దాం. మోటివేట్ చేసి ఎన్ని ఫేజుల్లో ఎన్ని రకాలుగా చేయాలనేది ఒక రిపోర్ట్ రాసుకుని వస్తే మనం ప్రజలు కూడా మోటివేట్ చేసి విజయనగరం జిల్లాని ప్లాస్టిక్ ఫ్రీ విజయనగరం కింద మార్చుకొని, ఎందుకంటే విజయనగరమే నాకు అనిపించింది, విజయనగరం చరిత్ర కలిగింది. విజయనగరానికి నిజంగా కళామ తల్లి ముద్దుబిడ్డలు అంటారు విజయనగరం వాళ్ళు, అంతే సౌమ్యులు. అంటే రాచరికం ఉన్నా కూడా ఆ రాచరిక
అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం సత్యవర గ్రామంలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న హోంమంత్రి వంగలపూడి అనిత.
ప్రజలు వికలాంగులకు కూడా 15,000 రూపాయలు పెన్షన్ ఇచ్చిన పరిస్థితి కూడా మనకి గ్రామాల్లో కనిపిస్తా ఉంది. ఈరోజు అదే కాదు, మహిళలకి మేము మాట ఇచ్చున్నాం. మాట ఇచ్చిన ప్రకారం ఈరోజు ఆగస్టు 15వ తారీఖు నుంచి ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పించి ఏర్పాటు చేస్తున్నాం. మీ అందరికీ కూడా తెలియాలి, జాగ్రత్త. మనందరం కూడా ఈరోజు అనేక కార్యక్రమాలు ముందున్నప్పటికీ కూడా ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వాలి, అదేవిధంగా అభివృద్ధి జరగాలి. ఈరోజు మనకి చాలా మటుకు మాక్సిమం ఇక్కడ ఉపాధి లేక చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. మేము నిరుద్యోగ భృతి లాస్ట్ 5 సంవత్సరాలు ఉండేటప్పుడు నిరుద్యోగ భృతి ఇచ్చేవారు. లాస్ట్ 5 సంవత్సరాల నిరుద్యోగ భృతి ఇవ్వడం మానేశారు. మళ్ళా తిరిగి నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పాం. మళ్ళా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ నిరుద్యోగ భృతి ఇస్తాం. కానీ ఈరోజు సమస్యకి పరిష్కారం నిరుద్యోగ భృతి కింద నీకు నెలకి 3,000 రూపాయలు ఇచ్చామా, 2,000 రూపాయలు ఇచ్చామా కాదు. ఆ 2,000 రూపాయలు కానీ 3,000 రూపాయలు కానీ కుర్రోడు బతకలేడు. ఆ అబ్బాయికి ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలి. ఈరోజు ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలనే ఉద్దేశంతోనే ప్రత్యేకంగా ఇక్కడ కంపెనీల మీద దృష్టి పెట్టి ఇక్కడికి ఏ కంపెనీ వచ్చినా కూడా ఆ కంపెనీలో 70% లోకల్ వాళ్ళకే ఉద్యోగాలు ఇవ్వాలని తీర్మానంతోనే ఇక్కడ ఫ్యాక్టరీస్ అన్ని ఏర్పాటు చేయడానికి ఈరోజు అందరూ కూడా ముందుకు రావడం జరిగింది. ఇక్కడ ఒక అవకాశం కూడా కల్పిస్తాం. ఇంకొక రకంగా కూడా ఒక టాయ్ పార్క్ కూడా నేను ప్రపోజల్ పెట్టున్నా. ఈ రోజు చాలా మంది ఆడవాళ్ళు ఉపాధి లేదు. ఈ రోజు కొంతమంది ఆడవాళ్ళు వచ్చారు. ఈ రోజు ఈ గ్రామంలో కూడా ఒక కుట్టు మిషన్ సెంటర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కొంతమంది ట్రైనింగ్ అయ్యారు. ఇంకో 10 రోజుల్లో ట్రైనింగ్ కూడా కంప్లీట్ అవుతుంది. వాళ్ళందరికీ కూడా కొత్త మిషన్స్ ఇచ్చే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. ఇదే కాకుండా ఓన్లీ లేడీస్ 25,000 మంది పనిచేసే విధంగా ఒక ఫ్యాక్టరీ ఇక్కడ అందించబోతున్నాం. దానికి కూడా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అది కూడా ట్రైనింగ్ కంప్లీట్ పూర్తయి ఎక్కడా కూడా ఎవరు కూడా ఖాళీగా లేరు, ఎవరు బతుకులు బతుకుతున్నారు హ్యాపీగా. అంటే సంక్షేమ కార్యక్రమాల గురించి ఎదురు చూసే రోజులు పోవాలి. మీ కాళ్ళ మీద మీరు నిలబడి నేను సంతోషంగా 30,000 సంపాదించుకుంటున్నాను, 25,000 సంపాదించుకుంటున్నాను అనే తీరులో ప్రతి నెల ఉండే పరిస్థితి ఈ రోజు ఎన్డీఏ గవర్నమెంట్ దృష్టి పెట్టింది. దాని పక్షాన ఈ రోజు గ్రామీణ ఇల్లుల సమస్య ఉంది. లాస్ట్ గవర్నమెంట్ లో ఒక ఇల్లు కూడా ఇచ్చిన పాపాన పోలే. ఈసారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇల్లు లేని వాళ్ళకి ఇల్లులు కట్టించే బాధ్యత, అదేవిధంగా స్థలం లేని వాళ్ళకి రూరల్ ఏరియాలో 3 సెంట్ల స్థలం ఇవ్వడానికి కూడా ఈరోజు ప్రపోజల్ పెట్టుకున్నాం. దానికి అనుగుణంగానే రెవెన్యూ డిపార్ట్మెంట్ ని స్థలం కూడా సేకరించమని చెప్పడం జరిగిందండి. కాబట్టి ఇల్లు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మా బాధ్యత కూడా మేము ఈరోజు తీసుకుంటున్నాం. అదేవిధంగా రోడ్ల గురించి చెప్పున్నారు. ముఖ్యంగా అక్కడ నాకు కొంతమంది లేడీస్ అక్కడ ఆపి ఒక రోడ్డు గురించి చెప్పున్నారు. రోడ్లు అలాంటివన్నీ దేవుడి దయ వల్ల చంద్రబాబు నాయుడు గారు దిశానిర్దేశం, ముఖ్యంగా పంచాయతీరాజ్ శాఖ చూస్తున్న మన పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మాక్సిమం మనం రోడ్లు వేయించుకునే పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. దయచేసి అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రధానమైన సమస్య, ఇక్కడ ఎవరో ఒకరు మిమ్మల్ని మోసం చేసే వెంకటేశ్వరరావు అనే వ్యక్తి మోసం చేసి సుమారుగా కొన్ని కోట్ల రూపాయలు ఇక్కడ అమాయకమైన ప్రజలందరినీ కూడా మోసం చేసి తీసుకెళ్ళిన పరిస్థితి కూడా ఉంది. ఇమీడియట్ గా నాకు ఆ ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే డిపార్ట్మెంట్ కి చెప్పాం. డిపార్ట్మెంట్ ఆల్రెడీ కేసు కట్టింది. అంటే కేసు కట్టేసి ప్రజలకు ఎలా అయిపోయిందంటే ఆఖరికి చాలా మంది ఇంట్లో తెలుసో తెలియకో.
అనకాపల్లి జిల్లా పాయకరావుపేట ఎస్ రాయవరం మండలం అడ్ రోడ్లో విలేకర హత్యకు పక్క ప్లాన్ చేసిన పాయకరావుపేటకు చెందిన దంపతులు సకాలంలో కేసును ఛేదించిన పోలీసులు అభినందించిన డిఎస్పీ.
అండి. అందులో ఒకరి మీద అటాక్ చేయబోయి పొరపాటున మరొకరి మీద అటాక్ చేశారు. అంటే మిస్టేక్ ఆఫ్ ఐడెంటిటీ అంటారు దీన్ని. ఇది 11/7/25 రాత్రి మన కళ్యాణ మండపం దగ్గర జరిగింది. శ్రీనివాస కళ్యాణ మండపం దగ్గర జరిగింది. ఒకరిని కొట్టబోయి అక్కడ వాచ్మెన్గా ఉంటున్న ఈగలబడి నాగేశ్వరరావు అనే వ్యక్తిని తల మీద కొట్టి హత్యాయత్నం చేశారు. ఇందులో నిందితులు A1 Medisetti Nookeswari, ఈమెది ఎస్ రాయవరము. A2 Paidiraju, Barri Paidiraju, ఇతనిది వీరవరపేట తుని. A3 Samuel alias Syamu, ఇతనిది కూడా తుని. అలాగే A4 Kesarapudi Janu Prasad alias శవాలు, ఇతను కూడా తుని కొండవానిపేట. అది A5 Rayudu Rajkumar, ఇతను కూడా తుని జ్యోతినగర్. ఈ ఐదుగురు కూడి ఒక పథకం ప్రకారం ఒక వ్యక్తిని, అంటే ఒక విలేకరిని కొట్టాలనుకున్నారు, కొట్టించాలని ఆయన చంపాలనుకున్నారు. కానీ పొరపాటున ఆ పక్కనే ఇంట్లో ఉంటున్న ఈ కళ్యాణ మండపంలో ఉంటున్న ఇతను నాగేశ్వరరావుని కొట్టేశారు. దీనికి కారణం ఏంటంటే ఇందులో A1 ఈమెకి పెళ్ళయింది ఒక వ్యక్తితో, అది పాయకరావుపేట చెందిన వ్యక్తి పెళ్ళయింది. అయితే వాళ్ళిద్దరి మధ్య డిస్ప్యూట్స్ వల్ల ఒక 3 years back విడిపోయినారు. విడిపోతే ఈమెకి పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ చేయడం అలవాటు. దానికి ఈ విలేకరి ఆయన సహకరించేవాడు. ఇప్పుడు ఆమెతో పాటు స్టేషన్కి వెళ్ళడం, ఈమెకి న్యాయం చేయడం చెప్తూ ఉండడం చేసేవాడు. ఆ విధంగా పరిచయం పెంచుకొని ఆవిడ దగ్గర నుంచి కొంత డబ్బులు తీసుకున్నాడు. ఒక 6.5 తులాల బంగారం కూడా తీసుకున్నాడు. ఆ తర్వాత ఆమె అడిగితే అవి ఇవ్వడానికి నిరాకరించాడు. దాంతో ఆమె ఇతని మీద రిపోర్ట్లు ఇవ్వడం స్టార్ట్ చేసింది. అంతేకాకుండా ఇద్దరి మధ్య ఎప్పుడైతే వైరం పెరిగిందో ఆయన ఏం చేశారు విలేకరి గారు, ఈ మన ఏవన్ తాలూకా ఇంట్లోనూ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి, అలాగే ఈ బర్రి పైడిరాజు అనే వ్యక్తి ఆమెకి ఇల్లీగల్ కాంటాక్ట్ ఉండేది. వాళ్ళ ఇంట్లో కూడా ఇలా ఇల్లీగల్ కాంటాక్ట్ ఉంది, మీరు ఈ నూకేశ్వరేమో పైడిరాజు అనే అతనితో ఇల్లీగల్ కాంటాక్ట్ పెట్టుకుందని చెప్పి పైడిరాజు భార్యకి చెప్పాడు. దాంతో వాళ్ళ ఫ్యామిలీకి వీళ్ళ ఫ్యామిలీకి గొడవలు స్టార్ట్ అయినాయి. వాళ్ళు ఏం చేసుకున్నట్టు ఇదంతా కారణం మన విలేకరి కాబట్టి ఆయన్ని మనం వేసేయాలని చెప్పేసి ప్లాన్ చేసుకున్నారు. ప్లాన్ చేసుకుని 1 లక్ష రూపాయలకి ఒక కిరాయి వ్యక్తులను ఒక ముగ్గురిని హైర్ చేసుకున్నారు. అంటే ఈ నూకేశ్వరితో పాటు ఈ ముంచుకున్న వ్యక్తి పైడిరాజుతో పాటు మరో ముగ్గురిని హైర్ చేసుకున్నారు. ఒక తుని దగ్గర వాళ్ళనే వీళ్ళందరూ ఈ మన పైడిరాజుకి బాగా పరిచయస్తులు. ఆయన ముగ్గురిని హైర్ చేసుకుని 1,00,000 రూపాయలకి ఒప్పందం చేసుకున్నారు. ఒప్పందం ప్రకారం ఈ ఐదుగురు ఇక్కడికి 11/7/25 సాయంత్రం వచ్చారు. ఈ విలేకరి ఇల్లుని చూపించారు. చూపించిన తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళారు. వెనక్కి వెళ్ళిన తర్వాత ఈ ముగ్గురు వచ్చారు. ఎవరు సామియలు, తర్వాత జాను ప్రసాద్, రాయుడు రాజ్ కుమార్. ఈ ముగ్గురు అటాక్ చేయడానికి ప్లాన్ చేసుకున్నారు. మందు కొట్టారు. మందు కొట్టిన తర్వాత సుమారు 9:30 ప్రాంతంలో ఆ కళ్యాణ మండపం, శ్రీనివాస కళ్యాణ మండపంకి వెళ్ళి, అంటే అదే ఆ విలేకరులు అనుకుని ఆ వెనకున్న కళ్యాణ మండపం దగ్గరికి వెళ్ళేసి అక్కడ పడుకున్నాడు మన ఇంజనీరుడు నాగేశ్వరరావు. ఆయన తల మీద రాడ్తో కొట్టి హత్య ప్రయత్నం చేశారంటే ఆయనకి సివియర్ ఇంజరీస్ అయినాయి. దాంతో ఆయన ఇప్పుడు హాస్పిటల్ ఇంకా ప్రమాద స్థితిలోనే ఉన్నాడు. ఆయనతో పాటు భార్య, ఆమె కూతురు కూడా ఉన్నారు. వీళ్ళకి ఏకలేసరికి వీళ్ళు ముగ్గురు పారిపోయినారు. పారిపోయిన తర్వాత మళ్ళీ ఐదుగురు కలుసుకున్నారు బయట. వీళ్ళేమో డిమాండ్ డబ్బులు చేశారు. మరి 1,00,000 రూపాయలు ఇస్తామని చెప్పారు కదా, ఇవ్వండి అంటే ఈమె అప్పుడు ఈ వేరొక ఫోన్తో ఈయనకి ఫోన్ చేసింది, విలేకరికి ఫోన్ చేయించింది. చేస్తే ఆయన ఫోన్ ఎత్తాడు. అప్పుడేమో ఈమె, మీరు ఆయన చంపలేదు, మీరు వేరే ఒకరు కొట్టేశారు అనేసి, నేను డబ్బులు ఇవ్వను, పని అయితే కానీ నేను డబ్బులు ఇవ్వను, అందుకు మళ్ళీ మనం మీకు ఖచ్చితంగా చూపిస్తాను విలేకరిని, ఆ ఇల్లుని చూపిస్తాను, ఈరోజు మనం అతను వేసేయాలని చెప్పేసి నిన్న మళ్ళీ వచ్చారు. ఐదుగురు నిన్నను వచ్చారు. వచ్చేసి వీళ్ళు మన ప్రకృతి రిసార్ట్ దగ్గర ఉంటే హైవేలో మా సిఐ గారు, ఎస్ఐ గారు, వారి స్టాఫ్ వారి ఐదుగురిని అరెస్ట్ చేశారండి. వీళ్ళ మీద A1 మీద ఒక 3 కేసులు ఆల్రెడీ ఎక్యూజ్గా ఉన్నది. అలాగే కంప్లీట్ కూడా 3 కేసులు ఉంది. మిగతా వాళ్ళ మీద కూడా కొన్ని కేసులు ఉన్నాయి. మరి ఈ విషయంలో 11 జరిగింది. ఇంచుమించు ఒక 1 వీక్లోనే మా ఎస్ఐ గారు, సిఐ గారు, ఇతర సిబ్బంది బాగా రాత్రి పగలు హార్డ్ వర్క్ చేసి నర్సీపట్నం డిఎస్పీ గారి ఆధ్వర్యంలో వాళ్ళ అతను గైడెన్స్ తీసుకుని మరి ఎస్పీ గారు ఆదేశాల ప్రకారం ఆయన గైడెన్స్ తీసుకుని అరెస్ట్ చేసి వాళ్ళకి ఈరోజు రిమాండ్ పంపిస్తున్నారు.
ఎవరిని చంపుదాం సార్?
విలేకరి.
సార్, గతంలోనూ వాళ్ళు కంప్లైంట్ చేసినప్పుడు మనం అతని మీద చర్య.
అదే ఎవరండి విలేకరి?
ఏమి కూడా లేవు. నిన్న కూడా ఆవిడ అదే చెప్తున్నారు, కన్ఫెషన్లో కూడా నేను అదే కానీ దానికి ఎటువంటి ఆధారం లేవు, ఏం చేయలేదని చెప్తున్నాను. మెయిన్ అంటే దీనికి ప్రధాన కారణం ఏంటంటే మితిమీరిన ఇంటర్ఫీరెన్స్ అనమాట. మనం వేరొకరి జీవితంలోనికి అతిగా ఎక్కువగా తొంగి చూస్తే ఇట్లాంటివి ఎక్కువగా జరగడానికి అవకాశం ఉంది. ఈమెతో ఇక్కడ గొడవ అయింది, ఎక్కడితో ఆగిపోయింటే సరిపోయిండేది. తర్వాత ఏంటంటే ఆమె కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్ళడము, ఆమె సారీ పైడి రాజు ఎవరైతే ఆమెకి ఇల్లీగల్ రిలేషన్షిప్ ఉందో వాళ్ళ బంధువుల దగ్గరికి వెళ్ళడము, నీ ఆమె భార్య అతని భార్యతో ఏమో చూసావా, నీ భర్త ఏమో వేరొకరితో ఈ లేడీతో బ్యాడ్ లేడీతో ఇలా తిరుగుతున్నాడు, మీరు పట్టించుకోరు అది ఇది అని చెప్తుంటే అది ఇద్దరు కూడాను ఎక్కువ బహిరంగ శత్రుత్వంగా మారింది.
ఎవరిని చంప?
మాజీ మంత్రి రోజాపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలి అన్న ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి.
కాలకేయుల్లాగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలే దిగజారిపోయి నీచమైన వ్యాఖ్యలు మహిళలను ఉద్దేశించి చేస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే మాజీ మంత్రి అయిన రోజా గారి మీద నగరి ప్రస్తుత ఎమ్మెల్యే అయిన గాలి భానుప్రకాష్ అనే వ్యక్తి ఎంత దిగజారిపోయి నీచమైన వ్యాఖ్యలు చేశారో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా విన్నారు. ఎంత దారుణంగా మాట్లాడడం నిజంగా చాలా దురదృష్టకరం. ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండే వ్యక్తి ఎంత దిగజారిపోయి మాట్లాడారు అంటే వీళ్ళకి మహిళలంటే ఎంత చులకన భావమో అర్థం చేసుకోవచ్చు. ఖచ్చితంగా గాలి భానుప్రకాష్ని అరెస్ట్ చేయాలి. అసలు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కదా గాలి భానుప్రకాష్ అనే వ్యక్తి. ఆ అధినేత అయిన చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా సస్పెండ్ చేయాలి పార్టీ నుంచి. ఇలాంటి వాళ్ళు మీ టీడీపీ ఎమ్మెల్యేలుగా ఉండడం మీ పార్టీకే పరువు తక్కువ అని తెలియజేస్తూ ఉన్నాను. గాలి భానుప్రకాష్ వెంటనే బహిరంగ క్షమాపణ రోజా గారికి వెంటనే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అలాగే మహిళా కమిషన్ కి, అలాగే జాతీయ మహిళా ఉండే పరిస్థితి కానీ ఎదురు పార్టీలో ఉండే మహిళలకి ఎంత దారుణంగా వీళ్ళు మాట్లాడినా కనీసం స్పందించరు, కనీసం యాక్షన్ తీసుకొని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. గతంలో ఎన్నో సంఘటనలు తీసుకుంటే రోజా గారు ప్రజా సమస్యల మీద ఎంతగానో తన వాయిస్ వినిపించారు, ప్రజల తరపున పోరాటం చేశారు, ప్రజల పక్షాన నిలిచి ప్రభుత్వాన్ని ప్రశ్నించిన పరిస్థితి మనం చూసాము. ఆవిడ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు అని చెప్పి ఆవిడ కోసం ఎంత దారుణంగా మాట్లాడతారా, ఎంతరా?
ఆవిడ 40 సంవత్సరాలుగా సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు, 25 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నారు, ప్రతి దగ్గర కూడా ప్రజల తరపున నిలిచిన వ్యక్తి, మహిళా సమస్యల మీద ఇన్ని పోరాటాలు చేశారు. అలాగే నగరిలో కూడా ఎంతగానో అభివృద్ధి చేయడానికి ఆవిడ తాపత్రయపడి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన సంగతి మేమందరం కూడా ప్రత్యక్షంగా చూసాము. అలాంటి వ్యక్తి గురించి ఎంత దారుణమైన వ్యాఖ్యలు గాలి భానుప్రకాష్ గారు చేయడం చాలా దారుణం, చాలా బాధాకరం. ఇదే వ్యాఖ్యల్ని భానుప్రకాష్ గారికి ఒకటే నేను అడుగుతున్నాను, ఇదే వ్యాఖ్యల్ని మీ కుటుంబ సభ్యులు, మీ కుటుంబంలో ఉన్న ఆడవాళ్ళ మీద ఎవరైనా చేస్తే మీరు ఊరుకుంటారా? సామాన్య మహిళల నుంచి మాజీ మంత్రుల వరకు ప్రతి ఒక్కరిని కూడా టార్గెట్ చేసి తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులు ట్రోల్స్ చేయడము, కామెంట్స్ చేయడము అదే పనిగా పెట్టుకుంటూ ఉండే పరిస్థితి మనం చూసాం. టీడీపీ అంటే తెలుగు దండుపాళ్యం పార్టీగా ఈరోజు మారిపోయింది. టీడీపీ అంటే తెలుగు దాడుల పార్టీగా మారిపోయింది. టీడీపీ అంటే తెలుగు దొండగుల పార్టీగా ఈరోజు మారిపోయిన పరిస్థితి మనం చూసాం. రోజీ గారి మీద ఎంత దారుణమైన వ్యాఖ్యలు చేసినా కూడా కనీసం ముఖ్యమంత్రి గారు కానీ, ఒక మహిళా హోంమంత్రి ఈ రాష్ట్రానికి ఉన్నారు ఆవిడ కానీ, అలాగే డిప్యూటీ సీఎం గారు కానీ కనీసం స్పందించలేదు. అంటే మీ పార్టీలో ఉన్న మహిళలకి ఏమైనా జరిగితేనే మీరు స్పందిస్తారా? ఎదురు పార్టీలో ఉన్న మహిళలు మహిళలు కాదా అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే ఇంతకీ మీరు మహిళలకు చేసిన మోసాన్ని, మహిళలకు చేసిన దగ, ద్రోహం వీటన్నిటిని ప్రశ్నించడమే మా పార్టీలో ఉన్న నాయకులు చేసిన తప్ప అని నేను అడుగుతూ ఉన్నాను. ఎంత దారుణంగా మహిళల గురించి దిగజారిపోయి మీరు వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమంజసం? రోజా గారి గురించి మొదటి నుంచి కూడా తీసుకుంటే ఎన్నో సందర్భాల్లో గతంలో కూడా మీ తెలుగుదేశం పార్టీ నాయకుడైన బండారు సత్యనారాయణమూర్తి అప్పుడు మాజీ ఎమ్మెల్యే ఎంత దారుణమైన వ్యాఖ్యలు చేశారు. అలాగే తీసుకుంటే ఆనం వెంకట రమణారెడ్డి అనే వ్యక్తి ఎంత దారుణంగా వ్యాఖ్యలు చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు స్పీకర్ గా ఉన్న అయ్యన్న పాత్రుడు గారు ఎంత దారుణంగా వ్యాఖ్యలు చేశారు. అలాగే తీసుకుంటే మా పార్టీలో ఉన్న మహిళల కోసం మీ ఐటీడీపీకి చెందిన వాళ్ళు ఎంత దారుణమైన మాటలు మాట్లాడుతున్నారో ప్రతి సందర్భంలో చూస్తూ ఉన్నాం. చేబ్రోలు కిరణ్ అవ్వచ్చు, కిరాక్ ఆర్పి అవ్వచ్చు, ఆ సీమరాజా అవ్వచ్చు. అలాగే తీసుకుంటే సాక్షాత్తు హోమ్ మినిస్టర్ గా ఉన్న వ్యక్తే ఎంత ఘోరంగా ఆ రోజు చూసాం, భారతమ్మ గురించి, విజయమ్మ గారి గురించి చాలా దారుణంగా మాట్లాడిన పరిస్థితి. అంటే మహిళల్ని గౌరవించే సంస్కృతి మీ పార్టీలో ఎవరికీ లేదా అని నేను అడుగుతూ ఉన్నాను. రోజా గారి విషయంలో తీసుకుంటే తన బిడ్డల్ని, తన కూతురిని కొడుకుని కూడా దారుణంగా ట్రోల్ చేసిన పరిస్థితి ఈ ఐటీడీపీ వాళ్ళు ఉండడం మనందరము చూసాము. అలాగే తీసుకుంటే అసెంబ్లీలో ఆవిడికి గతంలో ఏడాది పాటు సస్పెండ్ చేసిన పరిస్థితి కూడా మనం చూసాము. ఎందుకు సస్పెండ్ చేశారు? ప్రజా సమస్యల మీద అసెంబ్లీలో ఆవిడ ప్రశ్నిస్తున్నారు, నిలదీస్తున్నారని సస్పెండ్ చేయడం జరిగింది. అలాగే తీసుకుంటే మహిళా సదస్సుకు ఆమె వెళ్తే కిడ్నాప్ చేయడం జరిగింది. ఇంత దారుణమా? ఒక మహిళకి, ఒక మహిళా ప్రజాప్రతినిధికి, ఒక మహిళా సదస్సుకి ఆహ్వానం పలికి కూడా ఆ ఆహ్వానం పలికితే ఆవిడ వెళితే సస్పెండ్ చేయడం ఎంతవరకు సమంజసం? అంటే ఆవిడని చూసి వీళ్ళు భయపడుతున్నారు. భయపడి ఎంత దిగజారుడి వ్యాఖ్యలు, ఎంత దారుణమైన వ్యాఖ్యలు చేస్తూ ఉండే పరిస్థితి.
రంపచోడవరం గిరిజన గ్రామాల్లో పర్యటించిన రాష్ట్ర హస్తకళ అభివృద్ధి సంస్థ చైర్మన్ డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రంపచోడవరం నియోజకవర్గంలో తయారైన ఈ బ్యాంబూ ఈ ఆర్టికల్స్ అన్ని కూడా మన వేములవాడ పంచాయతీ సువర్ణవాడ గ్రామంలో తయారయ్యాయి. 40 మంది కళాకారులు కుటుంబాలు ఈ యొక్క దీని మీద ఆధారపడి ఉన్నాయి. ఈరోజు మన ఎమ్మెల్యే గారు, అలాగే జనరల్ సెక్రటరీ సత్య గారు, మన పార్లమెంట్ ఇన్ఛార్జ్ గంగులయ్య గారు, పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ రాజశేఖర రెడ్డి గారు వాళ్ళు ఈ విషయం తెలియజేసి రమ్మన్న మాటకు ఇక్కడికి వచ్చే అవకాశాన్ని కలిగినందుకు వీళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా కళాకారులకు ఆంధ్రప్రదేశ్ హస్తకళ కార్పొరేషన్ చైర్మన్గా మాటిస్తున్నాను. ఖచ్చితంగా వీటికి GI tagging, QR coding develop చేసి, అలాగే ఈ ఆర్టిజన్స్ వీటి మీద లాభదాయకంగా ప్రాఫిట్స్ పొందే విధంగా మనం సాయం చేసే విధంగా ముందుకెళ్తాం. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఫారెస్ట్ మినిస్టర్ కాబట్టి ఆయన దృష్టికి ఆల్రెడీ మన ఎమ్మెల్యే గారు తీసుకెళ్లారట. ఈ యొక్క ముడి సరుకు ఏదైతే ఉందో ఈ యొక్క బ్యాంబూ ఇవన్నీ కూడా వీళ్లకు సరళ పద్ధతిలో దొరికే విధంగా ఇక్కడ ఒక డిపో లాంటిది పెట్టి అక్కడ తక్కువ రేట్లో ముడి సరుకు దొరికే విధంగా కూడా ప్రయత్నిస్తామని తెలియజేస్తూ, ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ హస్తకళల నుంచి తయారైన ప్రతి ప్రోడక్ట్ని కూడా లోకల్ నుంచి గ్లోబల్ వరకు తీసుకుపోయే ప్రయత్నము ఎన్డీఏ ప్రభుత్వం ద్వారా చేస్తామని తెలియజేస్తూ, ముఖ్యంగా మన పవన్ కళ్యాణ్ గారికి అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.